హాయ్, హలో, సలాం, నమస్తే, వణకం, శశికాల్, ఆదాబ్. Welcome to Mee Tube Telugu.
నా ఛానల్లో ప్రతిసారి నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ అన్ని కూడా ఫస్ట్ మీరే చూసేయచ్చు.
ఏంటి ఈరోజు మనం యూట్యూబ్లో గజ్జల్ ఘల్ ఘల్ అనిపించాను అనుకుంటున్నారా? బోర్డులో చూస్తున్నారా? అజ్జరం. అవునండి, ఈరోజు అజ్జరం అనేటువంటి గ్రామానికి వచ్చాము. మీ అందరికీ తెలుసు అజ్జరం దేనికి ఫేమస్. అవునండి, అదే ఇత్తడి షాప్స్కి ఫేమస్ ఈ అజ్జరం అనేటువంటి చిన్న గ్రామం. ఇది తణుకు దగ్గరలో ఉంది. ఇప్పుడు మనం అజ్జరం అనేటువంటి ఊరికి వచ్చి అక్కడ దొరికేటువంటి ఇత్తడి సామాన్లు ఇవన్నీ చూడబోతున్నాము, మీ అందరికీ చూపించబోతున్నాను. మనం ఈ అజ్జరం అనేటువంటి ఊరికి వెళ్ళాలి అంటే కనుక డెఫినెట్గా మన దగ్గర ఒక వెహికల్ ఉండడం చాలా మంచిదండి. అది కారు కానీ బైక్ కానీ. అంటే ఊళ్ళోకి వెళ్ళడానికి ఆటోలు ఉంటాయి కానీ అరుదుగా కనిపిస్తుంటాయి. సో వెయిట్ చేయాల్సి వస్తుంది. సో దానికంటే ఆ వెయిటింగ్ చేయడం కంటే కూడా మన దగ్గర ఒక వెహికల్ ఉంటే చాలా ఈజీగా తొందరగా వెళ్ళిపోవచ్చు. రోడ్డుకి ఇరువైపులా చక్కగా పచ్చదనంతో చక్కటి రోడ్డు మార్గంలో మనం అజ్జరం గ్రామానికి వెళ్ళొచ్చు. చూస్తుంటే చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణం. సో అజ్జరంలో చాలా షాపులు ఉంటాయండి. ఇంటింటికి బయట మనం ఇత్తడి షాప్ని చూడొచ్చు. సో మనమైతే ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నటువంటి షాప్కి వెళ్ళబోతున్నాము. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ప్రతి షాపు కూడా యూనిక్గా ఉంది. కానీ నేనైతే మాత్రం నాకు కొంచెం తెలిసినటువంటి ఈ వెంకటేశ్వర మెటల్ స్టోర్స్కి అయితే రావడం జరిగింది. యూట్యూబ్లో ఫేమస్ అయిన షాప్లో ఈ వెంకటేశ్వర మెటల్స్ ఒకటండి. పక్కన మనకి భాస్కర్ రెడ్డి గారి షాప్ కూడా ఉంటుంది. ప్రతి షాప్ కూడా యూనిక్ అండి, యూనిక్ ఐటమ్స్ దొరుకుతాయి. కానీ ఎక్కువగా కొనేది మాత్రం ఈ షాప్స్లోనే. ఇక్కడ ఆదిదైవం వినాయకుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడో వెల్కమింగ్ బౌల్లో, చాలా బాగా అనిపించింది. ఈ షాప్ని మనకి వెంకటేశ్వర మెటల్స్ని మునసబ్ గారి షాప్ అంటారండి. ఇక్కడ దేవస్థానానికి కావాల్సినటువంటి ఐటమ్స్ కానివ్వండి, ఫంక్షన్లో ఇచ్చే రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి. సో ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి, మీరు కావాలంటే కాల్ కూడా చేయొచ్చండి. సో వీళ్ళు కొరియర్ అనేది ఎలా చేస్తారనేది పూర్తి డీటెయిల్స్ అయితే మాత్రం నేను లాస్ట్లో ఇస్తాను. మ్యాక్సిమం మీరు వచ్చి కొనుక్కుంటే కనుక చాలా బాగుంటుందండి. ఈ ప్లేట్ నాకు చాలా బాగా నచ్చింది. సో మీనాకారి వర్క్ వచ్చింది ప్లేట్లో. అలానే ఇది ఎంట్రన్స్లో ఉండేటువంటి బెల్ అండి. సో పూజ గదిలో కూడా పెట్టుకోవడానికి భలే ఉంటుంది. బుద్ధుడి స్టాట్యూ అండి, ఇది కూడా చాలా బాగుంది. అలానే వినాయకుళ్ళు కూడా అసలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇత్తడి పళ్ళాలండి, అసలు ఒకటి కాదు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే మాత్రం చాలా బాగా నచ్చింది. అది 180 పడిందండి నాకు. ఇది వచ్చి పసుపు కుంకాల బౌల్ అండి. పసుపు కుంకుమ అక్షింతలు ఇలా గంధం ఇవన్నీ వేసుకోవచ్చండి. బాగుంది చాలా. అది చాలా వెరైటీస్ ఉన్నాయండి దాంట్లో కూడా. ఇది ఇత్తడి పళ్ళెం అండి. కాళ్ళు కడగడానికి కానీ లేదంటే ఇలా ఇత్తడి పళ్ళెలు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో వాడాల్సి వస్తుంది కదా. పూర్వం అయితే ఎక్కువ ఇత్తడి పళ్ళెలు వాడేవారు.
ఇది వచ్చేసండి మనం ఉరళీలాగా వాడుకోవచ్చు. చుట్టూ దీపాలు వెలిగించి మధ్యలో వాటర్ వేసి దాంట్లో ఫ్లవర్స్ వేసుకోవచ్చండి. కానీ 1 కేజీ పైనే ఉంది బరువు అయితే మాత్రం. ఒక 1000 1500 వరకు పడవచ్చేమో. ఇక దేవతామూర్తుల విగ్రహాలు అయితే మాత్రం చాలా ఉన్నాయండి. కామాక్షి దీపాలు ఆన్లైన్లో చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. ఇక్కడ పెద్ద కామాక్షి దీపం కూడా ఉంది. ఇది వాటిలో చిన్న సైజు కామాక్షి దీపం అండి. 500 పడుతుంది చిన్నది. ఇది కూడా శంకుచక్ర నామాలు ఉన్నటువంటి దీపం అండి. ఇది నెమలి దీపం అండి. ఈ శంకుచక్ర నామం దీపాలు వచ్చి ఆన్లైన్లో పెద్ద పెద్ద ఉన్నాయి, 1100 1000 అంటున్నారు. సో ఇది చిన్నదండి, ఇది కూడా 500. ఇంకా కామధేనులు అయితే లెక్కలేనన్ని మోడల్స్ ఉన్నాయండి. ఏనుగు దీపాలు చూస్తూ ఉంటాం కదా, ఏనుగు దీపాలు కూడా చాలా బరువు ఉన్నాయి. చిన్న దీపం ఉంది పైన ముద్దు ముద్దుగా. ఇక ఉయ్యాలు ఊగే గణపతి అయితే మాత్రం చాలా అందంగా ఉన్నాడండి. దేవతామూర్తుల విగ్రహాలు అయితే మాత్రం చాలా ఉన్నాయండి. ఆంజనేయ స్వామి కానివ్వండి, మహావిష్ణువు కానివ్వండి, ఈ నామాలు శంకుచక్ర నామాలు పెట్టుకుంటున్నారు కదండి పూజల్లో, అవి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. దేవతామూర్తుల విగ్రహాలు అయితే మాత్రం చాలా ఉన్నాయండి. ఇక్కడ మసాలా ఐటమ్స్ వేసుకునేటువంటి బాక్స్ కానివ్వండి, అలాగే వాయిద్యాలు ఇప్పుడు వస్తున్నాయి కదండి. గణపతి ఎంత ముద్దుగా ఉన్నాడో చూడండి, చాలా ముద్దుగా ఉన్నాడు మృదంగం వాయిస్తూ. అలానే చాలా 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 అసలు ఐటమ్స్ లెక్కలేనన్ని, ప్రతిదీ కొత్తగానే ఉంది, ప్రతిదీ వింతగానే ఉంది. ఈ దీపం చూడండి, చాలా బరువుగా ఉంది, చాలా అందంగా కూడా ఉందండి. ఒక్క దీపం వెలిగిస్తే సాయంత్రం వరకు వెలుగుతూనే ఉంటుంది. కొంచెం ఆయిల్ బాగా పడుతుంది కాబట్టి. ఈ శంఖచక్ర నామాలతో పాటు ఆ వెంకటేశ్వర స్వామి కూడా మధ్యలో వచ్చారు. ఈ ఆంజనేయ స్వామి బొమ్మ అయితే మాత్రం చాలా బరువుగా ఉంది, చాలా అసలు స్ట్రాంగ్గా ఉందండి అసలు చూడడానికి. ఇక మహాలక్ష్మీదేవి అయితే మాత్రం ఎంత కళగా ఉందో చూడండి, నవ్వుతూ చాలా బాగుందండి. 350 అలా పడుతుందంట. ఈ నాట్యం చేస్తున్నటువంటి గణపతి కూడా ఎంత ముద్దుగా ఉన్నాడో చూడండి. ఇక సరస్వతీదేవి కానివ్వండి, లక్ష్మీ కుబేరుల విగ్రహాలు కానివ్వండి, ఇంకా ప్రతీదీ దొరుకుతుందండి ఇక్కడ. ఈ ఐటెం ఉంది, ఈ ఐటెం లేదు అని చెప్పలేమండి. రేటు పరంగా కూడా మనకి బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంటాయండి. సో అజ్జరం దగ్గరలో ఉన్న వాళ్ళు అజ్జరం వెళ్ళి కొనుక్కుంటేనే మంచిదండి. మరి హైదరాబాద్ నుంచి రావాలంటే దారి ఖర్చులే చాలా అవుతాయి. సో ఎక్కువ ఐటమ్స్ కొనుక్కోవాలంటే కనుక హైదరాబాద్ నుంచి కూడా చాలామంది వస్తున్నారండి. సో దానికి తగ్గ మెటీరియల్ మనం తీసుకుంటే రావచ్చు. ఇది చూడండి, కూర్మంతో పాటు పైన రావాకు వచ్చింది. ఇది శంకుచక్ర నామాల దీపం అండి. ఇది 550 పడింది. దాంట్లోనే చిన్నదండి ఇది మనకి. సో అలాగే కామాక్షి దీపం అండి. స్టార్టింగ్లో మీకు చిన్నది చూపించాను, ఇది పెద్ద కామాక్షి దీపం అండి. ఇది 1100 పడుతుందంట. సో దీపాల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి దీపాలు. ఇదిగో హారతి ఇచ్చేదండి.
చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే. ఈ పంచపాత్ర రాగివండి, పంచపాత్ర ఉద్దరణీలు చాలా మోడల్స్ ఉన్నాయి. లైట్ వెయిట్లో ఉన్నాయి, హెవీ వెయిట్లో ఉన్నాయి అన్నీ కూడా. ఉర్లీలు కానివ్వండి, ఈ ఉద్దరణలు కానివ్వండి, దీపారాధనలు అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే అన్ని మోడల్స్ అండి. అగరత్తులు పెట్టుకునేటువంటి ఇది కానివ్వండి, ఇవన్నీ చాలా మోడల్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూస్తే కనుక అన్ని రకాలు చూడొచ్చు. ఆన్లైన్లో వాళ్ళు చూపించమంటే ఒకటి రెండు చూపిస్తారు. అష్టలక్ష్మి చెంబు అండి, రాగిలో వచ్చింది. ఎక్కువ మంది అష్టలక్ష్మి చెంబు రాగిలో కావాలంటూ ఉంటారు. ఇది ఉర్లి అండి. చక్కగా వాటర్ వైజ్ ఫ్లవర్స్ పెట్టుకొని గుమ్మం బయట పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో అండి. అలానే ఈ మధ్యన వంట పాత్రలు కూడా ఇత్తడి వాడుతున్నారు అందరూ. సో వంట పాత్రలు అనేవి అయితే అసలు చాలా ఉన్నాయండి. చెంబులు కానివ్వండి, వంట వండుకునే పాత్రలు కానివ్వండి, చాలా ఉన్నాయి. అలాగే అన్నపూర్ణాదేవి చిన్న విగ్రహం అండి, ఇది 280 పడింది. అలానే ఇది కూడా హారతిస్తూ గంట కొట్టచ్చు అనమాట అండి. సో పైన హారతి వెలిగిస్తూ అది ఊపుతూ హారతిస్తే కనుక మీకు గంట కూడా దాంతోనే వచ్చింది. ఇది పంచహారతి అండి. ఇక కామధేనువులు అయితే చాలా ఉన్నాయండి. ఆవు దూడ పెట్టుకుంటున్నారు కదా ఇప్పుడు. వారాహిదేవి అమ్మవారి విగ్రహం కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉందండి. 500 పడుతుంది అనుకుంటా ఇది. సో అమ్మవారు విగ్రహాలు కూడా, వారాహి దీపాలు కూడా ఉన్నాయండి. సో వారాహి అమ్మవారిలో ఇది ఒక మోడల్ అండి. ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి రాముడిది జనవరి 22 వస్తుంది. సో దానికోసం తీసుకోవాలంటే కనుక ఆంజనేయ స్వామితో కలిపి లక్ష్మణుడు సీతారాముడు కలిపి అలా ఒక సెట్. అలాగే బుద్ధుడి విగ్రహాలు అయితే చెప్పలేనన్ని ఉన్నాయండి. చిన్న విగ్రహం నుంచి పెద్ద విగ్రహం వరకు ఉన్నాయి. సో ఇది లక్ష్మీ కుబేరుల విగ్రహాలండి. సో ఇవి కూడా చాలా నిండుగా ఉన్నాయి. ఎక్కడైనా మనం తీసుకోవాలంటే కనుక ఎక్కువ ఐటమ్ అయితే మాత్రం అజ్జరం వెళ్ళడం బెస్ట్ అండి. గజలక్ష్మి అమ్మవారు ప్రతిదీ కూడా, ప్రతి విగ్రహం కూడా మంచి క్లారిటీ ఉందండి. ఇవి చిన్న చిన్న దీపాలు వస్తున్నాయి. ఈ డజన్ వచ్చి 180 రూపాయలు పడుతుందండి. ఇది వచ్చి మీకు ఆల్రెడీ ఈ దీపాలు మీరు యూట్యూబ్లో చాలా ఫేమస్ అండి. కానీ నూనె ఎక్కువ పట్టదు దీంట్లో. సో ఇలా చాలా ఉన్నాయండి, చాలా రకాల దీపాలు ఉన్నాయి. సో చూస్తున్నా చూడండి, కస్టమర్లు కూడా నిండిపోయి ఉంది. <laughs> పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటి బొమ్మలు లేదా డెకరేషన్ పర్పస్ చూడండి, అట్టోలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో హారతి ఇచ్చేది ఇందాక మీరు చూశారు, సేమ్ మోడల్లో చాలా ఉన్నాయండి. సో నెమలి దీపాలు ఉన్నాయండి. ఇంకా దీపాల్లోనే ఎక్కువ వెరైటీస్ కాకుండా మీకు ఇలాంటి పళ్ళాలు కానివ్వండి, ఇంట్లో ఉండే వంట పాత్రలు కానివ్వండి, చాలా రకాలు ఉన్నాయి. ఇది మీరు మూకిళ్ళు వాడుతూ ఉంటారు కదా, సో అలాంటి వాటిలో కూడా ఇత్తడిలో లోపల కడాయి వేయించిన వాడాలంటారు కదా, ప్రతిదానికి కూడా మనకి కడాయి వేయించినవి కూడా ఉన్నాయి, వేయించనివి కూడా ఉన్నాయండి. కానీ వేయించని అయితే కిలం వాసన వస్తుంది అంటారు కాబట్టి వేయించినవి తీసుకుంటేనే కనుక బెస్ట్ అండి.
కళాయి వేయించిన పాత్రలు చాలా ఉన్నాయండి. సో అందులో మూకుళ్ళ దగ్గర నుంచి గిన్నెల వరకు, దాకల వరకు చాలా ఉన్నాయండి. వంట పాత్రలు అయితే చెప్పలేనన్ని ఉన్నాయి. ఇది పూర్వం అయితే గుళ్ళోకి తీసుకెళ్లేవారండి, ఇది సజ్జ అనేవారు. సో అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇక దీపారాధనలు అయితే మాత్రం చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవి నార్మల్గా పెట్టుకునే దీపాలు. ఇది గంధపు గిన్నె అంటారు. ఇది కూడా అండి జపమాల అంటారు కదా, సో అది ఇత్తడిలో ఉంది. ఇవి జపమాలే కాకుండా మనం ఫొటోస్ కూడా వేసుకోవచ్చు మాలలాగా. చాలా బాగుంది. ఇది ఇత్తడి మాల అండి, మొత్తం ఇత్తడి వస్తుంది. సో అలానే ఇక్కడ ఇత్తడి పళ్ళాలు కానివ్వండి, అలానే దీపారాధన ఐటమ్స్ అయితే మాత్రం ఫస్ట్ నుంచి చెప్తున్నాను, చెప్పలేనన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇవి వచ్చి మనం దేవుడి దగ్గర పెట్టుకునే గిన్నెలండి. అందులో పసుపు కుంకుమ వేసి పెట్టుకుంటే భలే ఉంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద గంటలు కూడా ఉన్నాయి, శూలాలు కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి అండి. అందుకే గంట అంత గట్టిగా కొట్టడం జరిగింది. ఇది డిఫరెంట్ ఊర్లీ అండి. ఇక్కడైతే పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి. చిన్న విగ్రహాల నుంచి ఒక 20, 30, 40 మనం ఆర్డర్ ఇస్తే 50, 100 కేజీల వరకు కూడా చేస్తారటండి. ఇవి వచ్చి ఇత్తడి పాలవెల్లులండి. ఇవి మాత్రం యూస్ఫుల్ ఏమో, వినాయక చవితికి మనం పాలవెల్లులు కడుతూ ఉంటాం కదా. అలానే ఇప్పుడు పెళ్ళిళ్ళలో ఇత్తడి బిందెకి ఇలాగా మీనాకారి వర్క్ చేసి వస్తున్నాయండి. బిందెలే కాదు, చెంబులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇలా మీనాకారి వర్క్ చేస్తే ఏంటంటే వీడియోలు అవి భలేగా కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మనం రిటర్న్ గిఫ్ట్గా పెట్టుకోవచ్చు అండి. ఎక్కువ మందికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మనకి ఎవరు ఆర్డర్ పెట్టినట్టున్నారు, ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్. ఇది ఒక మోడల్ అండి, పసుపు కుంకాలు, అలా కింద చిన్న ప్లేట్ వచ్చింది. వీళ్ళ దగ్గర ఇత్తడే కాదండి, జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఇది ఒక రకం అండి. ఇది 1850 రూపాయలు పడుతుందంట. మనకి ఇంకా తక్కువ వేస్తారు బిల్లు వేసినప్పుడు. సో జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ అన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయండి. 100 నుంచి మొదలు పెట్టుకొని 500, 1000 వరకు కూడా ఉన్నాయి. ఇవి welcome diyas అండి, గుమ్మం దగ్గర పెట్టుకుంటాం కదా, welcome diyas ఇవన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడానండి. ఇవి చూడండి, మీనాకారి వర్క్తో కలసంలాగా వాడుకోవచ్చు, చిన్న సైజు బిందెలాగా కూడా వాడుకోవచ్చు అండి. హారతి ఇచ్చేవండి గుళ్ళల్లో అవి భలే ఉంటాయి. ఎక్కువ హారతులు ఇచ్చే వాళ్ళకి ఇంత స్ట్రాంగ్గా భలే ఉంటుంది. ఇక్కడ మనకి బయట వాళ్ళ ఇంటి, ప్రతి వాళ్ళ ఇంటి వెనకాల కూడా ఇలా ఇత్తడి సామాన్లు మనం ఏవైతే మనం ఎక్స్చేంజ్ చేసుకుంటామో ఆ ఇత్తడి సామాన్లన్నీ ఇలా ఇంటి వెనక పెడుతూ ఉంటారు. ఇలా షీట్స్ మనకు కనిపిస్తున్నాయి కదా, ఈ షీట్స్తోనే మనకి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుందండి. ఎక్కువ శాతం ఇక్కడ మనకి బిందెలు అవి చేస్తూ ఉంటారు. ఈ దీపాలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వీళ్ళు చేస్తారు. మ్యాక్సిమం ఇవన్నీ కూడా బయట నుంచి ఎక్స్పోర్ట్ కూడా చేసుకుంటూ ఉంటారండి. ఇది చూడండి, దగ్గర దగ్గరగా ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం 20 కేజీల వరకు ఉందండి. మనం ఆర్డర్ ఇస్తే వీళ్ళు ఎన్ని కేజీలైనా మనకి ఇలాంటి విగ్రహాలు అందించడానికి రెడీగా ఉన్నారు.
అలానే మనకి ఇక్కడ మూకిళ్ళు, ఇత్తడి మూకిళ్ళు చూడండి, కళాయి వెయ్యని మూకిళ్ళు అనమాట. కళాయి వేసినవైతే లోన సిల్వర్ కలర్లో ఉంటాయి, కళాయి వెయ్యని మూకుళ్ళు అనమాట. ఇవన్నీ కూడా ఇత్తడి వీళ్ళు తయారు చేయడానికి ఉపయోగించేటువంటి ఇత్తడికి సంబంధించిన సామాన్లు అండి. ఇవి వచ్చి ఇత్తడి ఇస్త్రీ పెట్టెలండి, ఇస్త్రీ చేయడానికి కూడా ఇత్తడి ఇస్త్రీ పెట్టెలు అనమాట. సో ఇవన్నీ కూడా పూజలో మనం ఉపయోగించేటువంటి సామాన్లు, దీపారాధనలు కానివ్వండి, పంచపాత్రలు కానివ్వండి, ఇవన్నీ కూడా. సో ఇలా పైన క్లోజ్ చేసి మూతలా పెట్టుకొని గాలికి కొండెక్కకుండా తులసికోట దగ్గర కానీ గుమ్మాల్లో కానీ పెట్టుకునే దీపాలండి. చాలా ఉన్నాయండి ఇలాంటివన్నీ కూడా, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో వచ్చి చూసుకోవడం అనేది చాలా మంచి బెస్ట్ ఆప్షన్ నాకైతే. కంచాలు కూడా ఉన్నాయండి ఇత్తడిలో, చాలా రకాల కంచాలు కానివ్వండి, గ్లాసులు కానివ్వండి, ఇప్పుడు పెళ్ళిళ్ళలో వాడేటువంటి ఇవన్నీ ఉన్నాయి కదండి. సో ఇవన్నీ ఉన్నాయి. అలానే కొంచాలు కూడా ఇత్తడి ఉన్నాయండి. చిన్న సైజు మనం పూజ దగ్గర పెట్టుకునే కొంచెం దగ్గర నుండి పెద్ద పెద్ద కొంచాల వరకు కూడా ఇలా శంకు చక్ర నామాలతో కొంచాలు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చూడండి, ఇది చిన్న కొంచెం, ఫస్ట్ నేను చూపించింది పెద్ద కొంచెం అండి. సో ఇవన్నీ పూజలో పెట్టుకునే కొంచాల దగ్గర నుంచి మనం ఇంట్లో వాడుకునే కొంచాల వరకు వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఇక జర్మన్ సిల్వర్ ఐటమ్స్ మాత్రం వీళ్ళ దగ్గర చెప్పలేనన్ని ఉన్నాయండి. మనకి ప్రైజెస్ కూడా అలానే నార్మల్ ప్రైజెస్ ఉన్నాయండి. ఆన్లైన్లో కూడా విపరీతంగా ప్రైజెస్ ఉంటున్నాయి కొన్ని చోట్ల. ఈ లడ్డు కృష్ణ చూడండి ఎంత చక్కగా ఉన్నాడో, చేతిలో లడ్డు పట్టుకొని. శంకుచక్ర దీపాలు ఇప్పుడు చాలా మోడల్స్ వస్తున్నాయి, కానీ లైట్ వెయిట్లో చక్కగా ఉంది డిజైన్ కూడా. లైట్ వెయిట్లో వచ్చినాయండి. 280 అలా పడుతుంది రెండు కూడా కలిపి జత. సో శంకుచక్ర దీపాలండి నేను ఇవి తీసుకున్నాను, చాలా బాగున్నాయి. నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఒక వీడియో చేస్తానండి. ఇది వచ్చి దీపంలో మనం ఒత్తు వెలిగించుకుని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుందండి. చిన్న కృష్ణయ్య బొమ్మ. అలానే ఇంకా చాలా రకాల దీపాలండి ఇవన్నీ కూడా. స్వస్తిక దీపాలని, ఇక కామాక్షి దీపాలని, వినాయకుడి దీపాలని, శివుని దీపాలని, ఇలా ప్రతిదీ కూడా స్టాట్యూలే కాదు. అలానే గౌరమ్మ సెట్లు కూడా వీళ్ళ దగ్గర 800 నుంచి 600 నుంచి కూడా ఉన్నాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇవి స్టోన్ వచ్చింది, ముందు నేను చూపించింది అయితే మాత్రం ప్యూర్ బ్రాస్లో వచ్చిందండి. ఇదంతా స్టోన్ వచ్చి పైన దానికి మాత్రం కవర్ మాత్రం ఇత్తడి వచ్చింది. ఇవి వచ్చి మామిడి తోరణాలండి, ఇత్తడిలోనే మామిడి తోరణాలు. ఇవి వచ్చి స్టాండ్ దీపాలండి, 3 స్టెప్ స్టాండ్ దీపాలు అనమాట. అలానే రాగి దీపారాధనలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అలానే ఇది అష్టలక్ష్మి గణపతి దీపం అండి, మధ్యలో వినాయకుడు ఉన్నాడు, చుట్టూ కూడా అష్టలక్ష్మి వచ్చారు. అలానే గజలక్ష్మి దీపం కూడా చాలా బాగుంది. చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి. గరిటెలు కానివ్వండి, ఇలా గిన్నెలు వేడి వస్తువులు పట్టుకునే పట్టకార్లు కానివ్వండి, గౌరమ్మ సెట్ కానివ్వండి. ఈ గౌరమ్మ సెట్ 750 వేసిందండి, చిన్న సైజు వస్తారనమాట. కానీ ప్రతి ఐటెం కూడా యూనిక్ అండి. ఇది దేవుడి దగ్గర పసుపు కుంకాలు వేసుకోవచ్చు, లేదంటే మనం తాలింపు సరుకులు వేసుకునేటువంటి బాక్స్గా కూడా వాడుకోవచ్చు అండి. నరసింహస్వామి, అలానే ఇలా లక్ష్మీ వెంకటేశ్వరులు ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇలా చాలా రకాలైనటువంటి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ దశావతారం సెట్ అండి. ఈ దశావతారంలో 10 వస్తాయి. అలాగే ఇది తాబేలు పీట అండి. పీటే కానీ తాబేలు షేప్ ఉన్నటువంటి ఒక పీట. ఇవన్నీ చూడండి ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయో, అన్ని రకాల విగ్రహాలు దొరుకుతున్నాయండి. ఈ గంటల దీపం, ఇలా ఎన్ని రకాలు చూసినా కూడా ప్రతిదీ కూడా ఒక యూనిక్ ఐటమ్ అని చెప్పుకోవచ్చండి. సో మీకు ఎక్కువ మొత్తంలో ఇత్తడి సామాన్లు తీసుకోవాలంటే కనుక మీరు ఖచ్చితంగా అజ్జరం వచ్చి తీసుకుంటేనే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. నా వైపు నుంచి చెప్పాలంటే. హైదరాబాద్ నుంచి రావాలంటే మాత్రం మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలంటే ఉపయోగం, కానీ 1-2 వస్తువులకి ఇంత దూరం రావడం అనేది అనవసరం అండి. సో ఆన్లైన్లో అయితే మాత్రం వీళ్ళ ఫోన్ నెంబర్స్ పెట్టాను కాబట్టి వీళ్ళకి మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి మీకు ఏ ఐటెం నచ్చిందో చెప్తే కనుక వాళ్ళు కొరియర్ చేయడం కూడా జరుగుద్ది. కానీ ఇక్కడ డైరెక్ట్గా వచ్చి కొనాలంటే మాత్రం చేతిలో క్యాష్తో రావడం అనేది బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఇక్కడ గూగుల్ పేలు అవన్నీ కూడా ఒక్కొక్క సందర్భంలో మనకి తీసుకోరు, యాక్సెప్ట్ చేయరు అనమాట. సో అందుకని డబ్బు తీసుకురావడం అనేది best option. So Google Pay కూడా యాక్సెప్ట్ చేస్తారు, కానీ కొన్ని సందర్భాల్లో బిజీ వల్ల వాళ్ళు క్యాష్నే వాళ్ళు తీసుకోవడం జరుగుద్ది. సో I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.